హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. ఈరోజైతే చాలా రోజుల తర్వాత మధ్యాహ్నం అన్నం తింటున్నాను అనమాట నేను.
ఏం కూర అక్క?
ఇదైతే కూర కొత్తిమీర పచ్చడి
పార్సల్ తెచ్చుకున్నావా?
కాదు, పక్కన ఆంటీ వాళ్ళు వేసి ఇచ్చారు.
ఆ. ఉహు. ఎందుకంటే కొత్తిమీర మనం ఇచ్చాం అనమాట.
కొత్తిమీర ఇచ్చినప్పుడల్లా పచ్చడి చేసి మనకైతే పెడతారనమాట.
మనం కూడా ఒకసారి చేసుకోవాలి.
కానీ కొత్తిమీర పచ్చడి బాగుంటుంది అసలు. సెకండ్ టైం నేను తినడం.
నిజంగానేగా కాలు వాసింది.
మీరు కొత్తిమీర పచ్చడి చేసుకుంటారా? మేమైతే ఎప్పుడు చేసుకోలే, చేసుకోవాలి.
ఇంకో ఇదైతే మా చింత చెట్టు అనమాట ఇప్పుడు.